సీన్ ఎక్కడికి?
శ్రీనివాస్ గారు పైకి లేచిన కెమెరాలనే దగ్గర.
ఇంకా తదితరులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే మనం చూసుకుంటే కనుక మన మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏ రకంగా నన్ను ప్రోత్సహించారు, ఏ రకంగా ఇచ్చేశారనేది మీడియా మిత్రులకి, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ఇవన్నీ కూడా పెద్దగా మనల్ని బాధించేది కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా దేవుణ్ణి నమ్ముకున్నాం, టైంని నమ్ముకున్నాం ముఖ్యంగా. సరే, ఏది వచ్చినా రాకపోయినా మన అదృష్టం లేదనుకుని సరిపెట్టుకున్న ప్రజాదరణ కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో సడన్గా, అది కూడా ముందు నుంచి కాకుండా సడన్గా ఆయన ఇరవై మూడో తారీఖు అనుకుంటే ఎన్నికలకు ముందు పదకొండో తారీఖు, ఏప్రిల్ పదకొండు అయితే మార్చి ఇరవై మూడో తారీఖు అనుకుంటే ఆయన ప్రకటించడం జరిగింది. అయినా కూడా పవన్ కళ్యాణ్ అంటే నాయకుడు, ప్రజాదరణ ఉన్న వ్యక్తి పోటీ చేసినప్పటికీ కూడా పోరాటాన్ని ఆపలా, భయపడలా, వెనక్కి తిరిగి చూడలా. పార్టీ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా లేకపోయినప్పటికీ కూడా. కానీ కొంతమంది జిల్లా నాయకులు అలాగే రాష్ట్రానికి ఏంటంటే నేను తీసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ రాజీనామా లేఖను చూపించడం జరిగింది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించి నా రాజీనామాని ఆమోదించవలసిందిగా కోరుతూ ఆయనకి ఈ లేఖను పంపించడం జరుగుతుంది.
ఒకసారి చూపించండి.
ముఖ్యంగా నా వ్యక్తిగత కారణాలతోటి గతంలో కిందట నెలలో ఆయన్ని కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆ రోజు ఆయన్ని మే నెల దాకా మరి పార్టీ కార్యక్రమాలు అయ్యి అని చెప్తున్నారు, మే నెల దాకా సమయం అని చెప్పి అడగడం జరిగింది. ఆ రోజే మీ అందరికీ తెలుసున్నదే, ఆయన కలుస్తున్న రోజున ఆయన దగ్గర ఉండగానే రైడ్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరుగుతుంది. ఆ టైంలో కూడా ఏదన్నా చిన్న పాటి ధైర్యవచనాలు ఏమన్నా వస్తాయేమో అనుకున్నాను. అటువంటిది ఏమి లేకుండా పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి, మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అని చెప్పడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారో ఏంటనేది ఆ క్షణంలో ఆయన నాయకులు, కార్యకర్తల పట్ల ఒక సానుకూలమైన దృక్పథంతో ఆలోచిస్తున్నారనేది నాకు అనిపించలా.
ఎప్పుడు కూడా మళ్ళీ ఆయన్ని సీఎం సీట్లో కూర్చోబెట్టాలి, దానికోసం మేము అందరం కూడా పోరాటం చేయాలని చెప్పి గతంలో ఆయన ఇంటి దగ్గరికి వచ్చి పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు ప్రజల సమక్షంలో, మీడియా సమక్షంలో నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని చెప్పడం జరిగింది. నిజంగా ఆయనకి నా మీద అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన పరిపాలన పూర్తిగా రాష్ట్రాన్ని నాలుగు భాగాలుగా విభజించి నలుగురికి పెత్తనం అప్పచెప్పడం, ఆ నలుగురికి పెత్తనం అప్పచెప్పడంలో ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి గారికి నాలుగు సంవత్సరాల పాటు ఆయన పెత్తనంలోనే ఉంది. వాళ్ళు కొంతమంది చేతుల్లో కీలుబొమ్మల కింద ఉండి నాకు పార్టీలో ఎటువంటి గౌరవమైన స్థానం కల్పించారు ఏంటనేది ఎవరి మాటలని మరి ఏ రకంగా నాకు ఆ సముచితమైన స్థానాన్ని కల్పించారనేది మీడియా మిత్రులందరికీ, ప్రజలకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో మేము కంటిన్యూగా పార్టీ కోసం పోరాడుతూనే ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పటికీ కూడా పార్టీ ఇచ్చిన అనేక కార్యక్రమాలని మరి పోరాటం చేస్తూ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసాం. ముఖ్యంగా అప్పుడు కూడా మేము అనుకునేవాళ్ళం, చెప్పేవాళ్ళం, పబ్లిక్లో మామూలుగా మాట్లాడేటప్పుడు అనేవాళ్ళు, పార్టీ నాయకులు కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందంటే అల్లూరి సీతారామరాజు సంస్ సినిమాలో బ్రిటిష్ వాళ్ళ గిరి గిరిజనుల్ని బండలు మోయించేటప్పుడు కనీసం కొరడాలతో ఎలా కొడతారో అలాగా పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఒక బానిసల్లాగా ఆ ఇచ్చే కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళకి సాధ్యమా సాధ్యం కాదా, ఎంత కష్టతరమైంది ఏంటనేది ఆలోచించకుండా కార్యక్రమాలు పెట్టినప్పుడు దాంతో పోల్చుకునేవాళ్ళు. అయినా కూడా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో అన్నీ కూడా భరించి మేము పోరాటం చేసాం. పద్నాలుగులో ఓటమి పాలైనప్పటికీ కూడా పంతొమ్మిదిలో ఎన్నికలు కూడా సమాయత్తమై పద్నాలుగులో మున్సిపల్ ఎలక్షన్లు, జడ్పీటీసీ ఎలక్షన్లు, పంచాయతీ ఎన్నికలు ఇవన్నిటిని కూడా పోరాటం చేయడం జరిగింది. అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. ప్రత్యేక హోదా మీద పోరాటం చేయడం జరిగింది. పార్టీ ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకి స్పందించి పోరాటం చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ముఖ్యంగా